మేషరాశి వారికి ఈ వారం గ్రహబలం అనుకూలంగానే ఉంది. వార ప్రారంభ రోజులు ఎంతో ఉల్లాసంగా గడుపుతారు. వార మధ్యంలో స్త్రీ సంబంధిత విషయాల్లో కొంత మాట పట్టింపుల వలన కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి నెలకొనవచ్చు. అయినా కంగారు పడవలసిందేమీ లేదు, అన్నీ వాటంతటవే సర్దుకుంటాయి. ధన ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితి కనిపిస్తోంది. వ్యాపారస్తులకి అనుకూల సమయం ఇది. ఆర్థికంగా బలపడతారు. వృద్ధి పొందడానికి మరిన్ని మార్గాలు తెలుసుకుంటారు. శత్రువులు పొంచి అదును కోసం చూస్తున్నందున ఎక్కడా తొందరపడి మాట్లాడకుండా లౌక్యంగా మాట్లాడుతూ ముందుకు సాగండి. ఎదురు చూస్తున్న శుభవార్త వింటారు. ఇంట్లో కుటుంబం కోసం ధనం వెచ్చిస్తారు. ఉద్యోగంలో మరిన్ని బాధ్యతలు స్వీకరిస్తారు. మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ దర్శనము, అలాగే శివస్తోత్రం పఠించడం వలన మీకు చక్కని ఫలితాలు లభిస్తాయని తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. కొత్త ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. మీ జీవితంలో ఉన్నత స్థితి పొందేందుకు కృషి చేస్తారు. మీరు మొదలుపెట్టిన పనులు అనుకున్న రీతిలో ముందుకు సాగుతాయి. మీకు ఈ వారం అనుకోని అడ్డంకి ఏదైనా ఒకవేళ ఎదురైనా అది మీ మంచికేనని తెలుసుకుని మీ ప్రణాళికని మరోసారి పరిశీలించి జాగ్రత్తగా ముందు అడుగు వేయండి. విజయం తప్పక చేకూరుతుంది. వృషభ రాశి వారి కుటుంబ, వ్యాపార, ఆర్థిక అలాగే వృత్తిపరమైన అభివృద్ధికి చాలా అనుకూలమైన సమయం ఇది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. కాకపోతే మీకు ఇతరుల నుండి రావాల్సిన డబ్బు మాత్రం రాబట్టడం ఈ వారం అంత సులువైన పని కాదని గ్రహించండి. ఈ రాశి వారు శుభకరమైన ఫలితాలు పొందడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటము, అలాగే కనకధార స్తోత్ర పఠనము చాలా మంచిదని గ్రహించండి.
మిథున రాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంది. దూర ప్రయాణాల కన్నా కూడా దగ్గరి ప్రయాణాలే మీకు ఎక్కువగా కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇతరులు మీ మాటకు విలువనిచ్చి మీ సలహాలు తీసుకుంటారు. చక్కటి వ్యూహం, ప్రణాళిక లేకుండా ఏ పని మొదలు పెట్టవద్దు. ముందస్తు ప్రణాళికకు కొంత సమయం పట్టినా కూడా మీ పనులు చక్కగా విజయవంతం అవుతాయని గ్రహించండి. మొహమాటానికి పోయి అనవసరపు హామీలు ఎవరికీ ఇవ్వకండి. ఉద్యోగంలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఉన్నతాధికారుల మన్నన లభిస్తుంది మీకు. ఉద్యోగులకు చక్కటి మంచి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఈ రాశివారు మరిన్ని చక్కని ఫలితాలు పొందడానికి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ దర్శనము, అలాగే గణపతి స్తోత్రం పఠించడం వల్ల మంచి శుభ పరిణామాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని గ్రహబలం చూపిస్తోంది. మీ సహనం పరీక్షించే సమయం ఇది అని తెలుసుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మానసిక శారీరక శ్రమ వలన విసిగిపోయి అర్ధాంతరంగా పనులు ఆపేయటం లేక వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడం చేయకండి. ఇతరుల సహాయం తీసుకుని సహనంతో దైవ ప్రార్థన చేస్తూ ముందుకు సాగండి. అతి త్వరలో మీ గ్రహస్థితి మారి మీకు చక్కటి జీవితం అందనుందని నమ్మి ముందుకు సాగండి. తొందరలో మీ స్థితిని మెరుగుపరిచే అవకాశం మీకు లభించబోతోంది. వ్యాపారంలో పెట్టుబడులకు కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి గోచరిస్తోంది. ఏ పని రేపు చేద్దాంలే అని బద్దకించకుండా ఏ రోజు పని ఆ రోజే పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి వారు దుర్గామాత ఆలయం దర్శించడం వలన, అలాగే అమ్మవారి దుర్గా స్తోత్రం చదవటము లేదా నవగ్రహ స్తోత్ర పఠనం వలన కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారని చెప్పి గ్రహించండి. సింహరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మీ పనులను మీరే స్వయంగా పూర్తి చేసుకోవాలి, కానీ ఇతరులపై ఆధారపడితే ఇబ్బందులు ఎదుర్కొంటారని గ్రహించాలి మీరు. ఆవేశం అస్సలు పనికిరాదు. ఓర్పు సహనంతో ప్రవర్తించండి. కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. తద్వారా మరింత ఒత్తిడి పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇతరుల చెడు మాటలు విని అధైర్యపడి మీరు నిర్ణయించుకున్న మార్గం మాత్రం వీడకండి. వెన్నుపోటుదారుల నుండి అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యంపై దృష్టి అవసరం. కులాచారాలు పాటిస్తారు. పరిస్థితులు త్వరలో చక్కబడి వచ్చే నెల నుండి మంచి శుభ ఫలితాలు పొందబోతున్నారని తెలుసుకుని ధైర్యంగా ముందుకు సాగండి. శివుని ఆలయ దర్శనము, అలాగే ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు దైవానుగ్రహం కలిగి మీకు త్వరలో చక్కటి ఫలితాలు అందుతాయి.
కన్యా రాశి వారికి ఈ వారం సామాన్యంగా ఉండబోతోంది. మానసిక ఒత్తిడి, పనుల్లో జాప్యం కనబడుతోంది. ఇతరుల నుండి మీరు ఉపేక్షించిన మేరకు సహకారం లభించకపోవచ్చు. ఆర్థిక విషయాలలో ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో ఈ వారం అజాగ్రత్తగా మీరు తీసుకునే నిర్ణయాల వల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. కావున ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించండి. స్నేహితుల ప్రోత్సాహంతో అనవసరంగా తొందరపడి విలాసాలకు ధనం వెచ్చించి తర్వాత ఇబ్బంది పడి చింతించే పరిస్థితి కనపడుతోంది. కావున సావధానం అవసరం. ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందుతారు. వ్యాపారంలో కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తోంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనము అలాగే లక్ష్మీదేవి యొక్క స్తోత్ర పఠనం వల్ల మీరు చక్కటి ఫలితాలు పొందుతారు. తులారాశి వారికి చాలా అనుకూల గ్రహస్థితి కొనసాగుతోంది. కానీ ఈ రాశివారు చాలా సావధానంగా వ్యవహరించాలని తెలుసుకోవాలి. మిమ్మల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టించే వారిని గుర్తించి దరిచేరనివ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. వృత్తి మరియు వ్యాపార అభివృద్ధికై ప్రయాణాలు చేయటం కనపడుతోంది. కుటుంబంలో ఖర్చులు అధికమయ్యి తద్వారా కొద్దిగా ఆర్థిక భారం పెరిగే పరిస్థితి ఉన్నా ఆందోళన చెందవలసింది మటుకు ఏమీ లేదు. ఇతరుల మాయమాటలు నమ్మి అలాగే వారి పొగడ్తలకు పడిపోయి హామీలు మాత్రం ఏమాత్రం ఇవ్వకండి. మీరు భవిష్యత్తులో చాలా తీవ్రంగా నష్టపోతారని గ్రహించండి. జాగ్రత్తగా ఉండండి. వృత్తి మరియు వ్యాపార సంబంధిత అనుకూల గ్రహస్థితి నడుస్తోంది. వచ్చిన అవకాశాలను వెంటనే అందిపుచ్చుకుని ముందుకు సాగండి. అవకాశాలు వేటిని కూడా చేజార్చుకోకండి. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి చాలా అరుదుగా వస్తుంది. కావున సాధ్యమైనంత వరకు లాభం పొందడానికే ప్రయత్నించండి. ఈ రాశివారు కనకధార స్తోత్ర పఠనము అలాగే శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందుతారని గ్రహించాలి. వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. ధైర్యం కోల్పోకుండా మనోబలంతో ముందుకి సాగాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి పనిలో జాప్యం అలాగే మానసిక ఒత్తిడి కనిపిస్తున్నాయి. మీ శత్రువులు అలాగే మీరంటే అసూయ పడేవారు మీపై ఇతరులకు చాడీలు చెప్పి ఇబ్బందికర పరిస్థితులు కల్పించడానికి ప్రయత్నిస్తారు. మీరు సహనం కోల్పోకుండా ఎంతో ఓర్పుతో వ్యవహరించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు మిమ్మల్ని పరీక్షించే కాలమని గ్రహించి ఏకాగ్రతతో శ్రమతో సహనంతో ముందుకు సాగండి. దైవానుగ్రహం వలన ఈరోజు మీరు పడే శ్రమ రేపు గుర్తింపు, గౌరవం, లాభాలు చేకూరుస్తుందని ప్రగాఢ విశ్వాసంతో నమ్మి ముందు అడుగు వెయ్యండి. ఈ వారం వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వృశ్చిక రాశి వారు ఈ వారం నవగ్రహ దర్శనము అలాగే శివపంచాక్షరి మంత్ర జపం వలన దైవానుగ్రహము మరియు రక్షణ పొందుతారు. మంచి ఫలితాలు పొందగలుగుతారు. ధనురాశి వారికి ఈ వారం అనుకూల పరిస్థితే కనిపిస్తోంది. మీ కార్యదక్షతకు గుర్తింపు లభిస్తుంది. పనులు విజయవంతం అవుతాయి. కుటుంబ బాధ్యతల వలన కొంత వ్యయభారం పెరిగినా కూడా తట్టుకుని ముందుకు సాగుతారు. ఇతరుల మీద ఆధారపడకుండా మీ స్వయం కృషే మీకు రక్ష అని నమ్మి మీరు ముందుకు సాగండి. తప్పకుండా విజయం సాధిస్తారు. అధైర్యానికి తావివ్వకుండా ఉత్సాహంతో ముందు అడుగు వేయండి. ఈ వారం ధనుర్రాశి వారు అధిక ప్రసంగం చేయకుండా ఉండడం మంచిది. అలాగే మీకు సంబంధం లేని వ్యవహారాల్లో తలదూర్చి వ్యాఖ్యానించడం లేదా ఇతరులను విమర్శించడం మీకు చాలా ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టిస్తుంది. కావున ఈ వారం ధనుర్రాశి వారు సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తతో వ్యవహరించాలి. ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. విద్యార్థులకు మంచి అనుకూల వాతావరణము. ఈ రాశివారు దత్తాత్రేయుని ఆలయ దర్శనం వలన అలాగే సంకటమోచన గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మకర రాశి వారికి చాలా చక్కటి అనుకూల గ్రహస్థితి ఈ వారం ఉంది. మంచి ధనయోగ స్థితి కనపడుతోంది. కానీ పొదుపు పాటించి ఆర్థిక స్థితి మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మకర రాశి వారు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. చంచల మనస్కులు అవ్వకుండా దృఢ సంకల్పం, ఏకాగ్రతతో ముందుకు సాగండి. మీకు మంచి అనుకూల గ్రహస్థితి ఉంది ప్రస్తుతము. ఈ వారం మీకున్న ఆదాయం కన్నా వ్యయం అధికంగా ఉన్నా కూడా మీరు అవసరమైన విషయాల్లోనే డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి కనపడుతోంది. కాబట్టి కంగారు పడాల్సిందేమీ లేదు. వాహనం నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వారం మీ విలువైన వస్తువులు దొంగలింపబడే అవకాశం ఉంది. అందుకని మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. విదేశీ యానం విషయాల్లో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారం శివుని ఆలయ దర్శనము అలాగే ఆంజనేయ స్వామి స్తోత్ర పఠనము మీకు మంచి ఫలితాలను ఇస్తాయి.
కుంభరాశి వారికి చాలా అనుకూలమైన గ్రహస్థితి కనపడుతోంది ఈ వారము. వృత్తి అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలుంటాయి. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో కూడా చాలా అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది మీకు. కుటుంబం వారు మీకు అండగా నిలబడతారు. రుణ బాధలు తొలగడానికి మార్గాలు కనిపిస్తాయి. అసహనం, కోపం, విసుగు అధికమయ్యే సూచనలు మాత్రం కనబడుతున్నాయి. కావున మిమ్మల్ని మీరు నియంత్రించుకుని అందరితో సఖ్యతతో మెలుగుతూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. వ్యాపారం విస్తరించే అవకాశాలు అలాగే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో మీకు పదోన్నతి పొందడానికి ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. రాహుగ్రహ ప్రభావం వలన ఏర్పడే అసహనం, విసుగు, కోపం వంటివి దూరమవడానికి దుర్గామాత యొక్క శరణు కోరడం మంచిది. దుర్గామాత ఆలయ దర్శనం మీకు మంచి చేస్తుంది. అలాగే కాలభైరవాష్టకం చదువుకోవడం వల్ల కూడా మీకు చక్కటి శుభ ఫలితాలు పొందగలుగుతారు. మీనరాశి వారికి చక్కటి శుభప్రదమైన యోగం నడుస్తోంది. గృహ నిర్మాణ యోగం కూడా కనపడుతోంది. స్థిర చర ఆస్తులు మెరుగుపరచుకోవడానికి ప్రణాళికలు రచిస్తారు. వాహనం నడిపేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరము. ఈ రాశివారు మనసులో ఉన్న మాట చెప్పక దాచడం వల్ల నష్టమే కానీ లాభం ఉండదని గ్రహించాలి. మీరు చెప్పాలనుకున్నది సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మీ స్వయం కృషితో కఠినమైన కార్యక్రమాలు కూడా విజయవంతంగా పూర్తి చేసి ఈ వారం అందరి మన్ననలు పొందుతారు. ఇతరుల కోసం మీరు ఇదివరకు తాపత్రయపడి ఎంతో శ్రమించినా కూడా మీకు అవసరమైనప్పుడు మీకు సహాయం చేయకపోగా మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి కనపడుతోంది. కావున మీరు ఎవరిని అతిగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. కొన్ని అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం కనపడుతోంది. కాబట్టి ధనం వ్యయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో మీకు చక్కటి శుభ పరిణామాలే కనపడుతున్నాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం ఇది. విదేశాలకు వెళ్ళి చదువుకుందాం అనుకునే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఉద్యోగులకు కూడా విదేశాలకు వెళ్ళి పనిచేసే అవకాశాలు వస్తాయి. ఈ వారం మీనరాశి వారు విష్ణు ఆలయ దర్శనము అలాగే ఆదిత్య హృదయ పఠనం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుతారు.